నెంబర్ 1 సోదెగాళ్ళు ఈ యొక్క బుడ్డర్ఖాన్లు. ఇద్దరు భార్యాభర్తలు మరుగుజ్జులు. వీళ్ళు చేసే మోసాలు ఇంత అంతా కాదు. చూడుర్రి, నేను ప్రత్యేకంగా మీకు ఈ వీడియో చేసి చూపించిన అవసరం లేదు, చెప్పని అవసరం లేదు వాళ్ళ గురించి. చూడుర్రి, చెప్పేటి ఒక మాటలు, చేసేటి ఒకటి. వీళ్ళు లైవ్లోనే ఇంత కొట్టుకునే విధంగా ఒకరికొకరు అరుచుకుంటారంటే ఇక నిజ జీవితంలో ఎట్లుంటారు? వీళ్ళలో ప్రేమ ఎక్కడుంది? వీళ్ళలో మాదిరి ఎక్కడుంది? ఒకసారి ఆలోచన చేయండి. ఆయనేమో కుర్చీ పట్టి లాగుతుండు, ఏమనేమో ఏ ఆగవా ఆగు అని అంటుంది. ముందట వీడియో తీసే కెమెరామ్యాన్ ఎవరో ఉన్నట్టుండు, ఆడు గనక లేకుంటే వీళ్ళు ఒకరికొకరు మూతులు మీద గుద్దుకునేటట్లున్నారు. చూడు, వీళ్ళని వెంబడించే వాళ్ళని ఏమనాలి? వీళ్ళ దగ్గర సమాధానం లేదు, శాంతి లేదు, ఓపిక లేదు, ఆశా నిగ్రహం కూడా లేదు. వీళ్ళు లైవ్లలోకి వచ్చి రబరబ లబలబ శబశబ అనుకుంటా, నీకు నేను ఆత్మలోకంలో చెక్ చేస్తున్నా, నేను ఆ లోకంలో చెక్ చేస్తున్నా, I'm seeing అనుకుంటా జనాన్ని బురిడి కొడుతున్నారు. ఇలాంటి ఈ బుడ్డోళ్ళు ఇద్దరు తవ్వల్లాగానే ఉన్నారు, కానీ ఎంత పెద్ద పనులు చేస్తున్నారు తెలుసా? క్రైస్తవ సమాజాన్ని మోసం చేస్తున్నారు, అమాయక క్రైస్తవుల్ని. వీళ్ళని ప్రవక్తలు అనాలనా? ఒక్కసారి ఆలోచించండి. వాళ్ళ ముఖాలలో ఏమన్నా కలున్నదా? ఎప్పుడు చూసినా ఆ లైవ్ పెట్టాలి, ఈ లైవ్ పెట్టాలి, రోజు లైవ్లు పెట్టి జనాన్ని దోసుకోవడం, నిండా ముంచడం. వీళ్ళ యొక్క దొంగ ప్రవచనాల గురించి త్వరలో వీడియోలు చేస్తాను. ఇంతకుముందు కూడా చేసిన వీడియోలను కూడా గమనించండి. ఏదో పేరు కోసమో ప్రత్యేకంగా మనకు ఏదో ఒకటి ఒరగాలని చెప్పేసి చేయడం కాదు. వాళ్ళు చేస్తున్న మోసాల్ని కళ్ళకు కట్టినట్టు చూపించాలని చెప్పేసి ఉన్నాను. దయచేసి ఇలాంటి మోసగాలని నమ్మకండి. వీళ్ళు నిజ జీవితంలో ఇంకా కొట్లాడుకుంటారు, కానీ ఇది ఇంకా మీకు తెలియదు. లైవ్ ముందే వీళ్ళు ఈ విధంగా కీసులాడుకుంటున్నారంటే ఇక మరి నిజ జీవితంలో ఎట్లుంటారో ఆలోచన చేయండి. ఇంటికి వస్తే ఒక రేటు, చర్చికి వస్తే ఒక రేటు, ఈయనతో 5 నిమిషాలు మాట్లాడితే 10 నిమిషాలు మాట్లాడితే ఒక రేటు. ఈయన ప్రవక్తనంట. అయ్యా, ఇలాంటి మోసగాళ్ళ విషయంలో జాగ్రత్తగా ఉండండి. అమాయకులారా, క్రైస్తవులారా, నిజమైన సేవకుల్ని వెంబడించండి, వారి బోధల్ని ఫాలో కండి, కానీ దరిద్రుల్ని, దొంగల్ని, మోసగాళ్ళని వెంబడించకండి. ఈ జక్కయ్య, ఈ బుడ్డర్ఖాన్ని మాత్రం నమ్మకండి. Praise the lord. మీ సహోదరుడు Neel Raju.